Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, మ్యాథ్స్ కంటెంట్ కమ్ మెథడాలజీ అనేది క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో ఏపీ తెలంగాణ స్టేట్స్లో TET అండ్ DSCకి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇది థర్డ్ చాప్టర్ రేఖాగణితానికి సంబంధించి మనము టోటల్ సిలబస్లో కవర్ చేస్తూ టూ నైన్టీన్ క్వశ్చన్స్ అనేది తెలుగు అకాడమీ బుక్లో ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని చేయడం వల్ల దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ సిలబస్ అనేది కవర్ అవుతుంది. రిమైనింగ్ సిలబస్ అనేది చెప్పడం జరుగుతుంది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో. మీకు ఈ క్లాసెస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ ఫార్టీ వన్త్ క్వశ్చన్ చూసినట్టయితే ఇక్కడ డేటా అనేది కరెక్ట్గా ఇవ్వలేదు. ఇది ట్రై చేసి చూడండి. ఇక్కడ మనకు ఆన్సర్ అనేది ఫోర్త్ వన్ ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది. థర్టీ సిక్స్ డిగ్రీస్ అంటే ఎక్స్ వాల్యూ. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చేయ ట్రై చేయండి. డేటా అనేది కరెక్ట్గా ఇవ్వలేదు ఇక్కడ. Okay, next forty second question అనేది ఒకసారి మనము చూసినట్టయితే ఫార్టీ సెకండ్ క్వశ్చన్ చూడండి. ఫార్టీ సెకండ్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ప్రక్క పటంలో ఈ పటంలో యాంగిల్ బిఓసి, యాంగిల్ బిఓసి అంటే ఈ angle is to angle C O A, angle C O A ఈ యాంగిల్ ఏ రేషియోలో ఉన్నాయట సెవెన్ is to five. అంటే ఇది సెవెన్ పార్ట్స్ అయితే ఇది ఫైవ్ పార్ట్స్ అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకి ఒక రేఖీయ కోణాన్ని ఏర్పరుస్తుంది. అంటే రో రేఖీయ కోణం అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట. అంటే ఈ ఫైవ్ పార్ట్స్ ఈ సెవెన్ పార్ట్స్ యాడ్ చేస్తే మనకి టోటల్గా ట్వెల్వ్ పార్ట్స్ అనమాట. ఈ ట్వెల్వ్ పార్ట్స్ ఎంత one fifty D one eighty degrees అనమాట. సరళ కోణం, సరళ కోణాన్ని ఏర్పరుస్తుంది ఇక్కడ. అప్పుడు వన్ పార్ట్ ఈక్వల్ టు ఏమవుతుంది, one part equal to one eighty by twelve అవుతుంది అనమాట. That equal to twelve one జా ట్వెల్వ్, ఇంకా సిక్స్ జీరో ఉంది, ట్వెల్వ్ ఫైవ్ జా సిక్స్టీ. అంటే వన్ పార్ట్ అనేది ఫిఫ్టీన్ డిగ్రీస్ వచ్చింది. కానీ మనకి ఆ కోణాలు ఏంటని అడిగాడు. ఆ కోణాలు అంటే ఈ కోణం ఎంత మనకి angle B O C equal to seven parts, seven పార్ట్సే కదా. సెవెన్ ఇంటూ వన్ పార్ట్ అంటే ఎంత ఫిఫ్టీన్, సెవెన్ ఫిఫ్టీన్ జా ఎంత నూట ఐదు డిగ్రీలు అనమాట. యాంగిల్ బిఓసి నూట ఐదు డిగ్రీలు ఎక్కడుంది మనకి, ఇక్కడ మాత్రమే ఉంది. అంటే మన ఆన్సర్ ఇదే, ఇది కనుక్కోవాల్సిన లేదు. ఇది ఎన్ని parts, five parts. Five into fifteen, five fifteen జా సెవెంటీ ఫైవ్ డిగ్రీస్. ఇదిగోండి seventy five degrees. Okay, option second option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ పటంలో కేఎల్ ప్యారలల్ టు ఎంఎన్, ఈ కేఎల్ అనేది ఇది లైను, ఎంఎన్ అనేది ఈ లైన్, ఈ రెండు ప్యారలల్ అట. పీక్యూ తిర్యగ్రేఖ, పీక్యూ ఇది అనేది తిర్యగ్రేఖ. యాంగిల్ కేఓపి, యాంగిల్ కేఓపి అనేది seven x plus eight. Angle M R O, M M R ఎక్కడుంది? ఓకే, ఇక్కడ చూడండి angle K O P seven x plus eighteen కదా, ఇక్కడ ఎయిటీన్ ఇవ్వలేదు చూడండి, ఎయిటీన్ డిగ్రీస్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఈ రెండు కోణాలు ఇవ్వడం జరిగింది యాంగిల్స్. ఈ యాంగిల్ అనేది యాంగిల్ ఎన్ ఎం ఆర్, ఇది ఓ, ఇది ఎన్, ఇది ఈ యాంగిల్ అనేది సెవెన్ ఎక్స్ ప్లస్ ట్వెల్వ్ అనేసి ఇవ్వడం జరిగింది. కరెక్ట్గా ఇవ్వలేదు, ఇది త్రీ ఎక్స్ ప్లస్ ట్వెల్వ్. ఓకేనా, ఇది త్రీ ఎక్స్ ప్లస్ ట్వెల్వ్. అయితే ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగాడు. అప్పుడు ఏం చేయాలి, ఈ యాంగిల్కి ఇక్కడ వచ్చే యాంగిల్ అనేది శీర్షాభిముఖ కోణాలు అవుతాయి. శీర్షాభిముఖ కోణాలు ఇక్కడ సెవెన్ ఎక్స్ ప్లస్ ఎయిటీన్ ఉంటే ఇక్కడ కూడా సెవెన్ ఎక్స్ ప్లస్ ఎయిటీనే, శీర్షాభిముఖ కోణాలు సమానం అన్నమాట. ఇప్పుడు ఇది సెవెన్ ఎక్స్ ప్లస్ ఎయిటీను, ఇదేమో త్రీ ఎక్స్ ప్లస్ ట్వెల్వ్, ఈ రెండు కూడా సహ అంతర కోణాలు అవుతాయి. అంటే తిర్యగ్రేఖకు ఒకే వైపు ఉన్నటువంటి సహ అంతర కోణాలు జత అంటారు. ఈ రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు. అంటే ఈ సెవెన్ ఎక్స్కి ఈ త్రీ ఎక్స్ని యాడ్ చేస్తే టెన్ ఎక్స్ ప్లస్ ఈ ఎయిటీన్కి ట్వెల్వ్ యాడ్ చేస్తే థర్టీ. ఈ రెండు కోణాల మొత్తం ఎంత అవుతుందంటే వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. అంటే టెన్ ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, ఈ థర్టీ అనేది అటే వెళ్తే మైనస్ అవుతుంది, one eighty minus thirty, that equal to ten x equal to ఏమవుతుంది, వన్ ఫిఫ్టీ డిగ్రీస్ అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, one fifty by ten, ten one జా టెన్ ఫిఫ్టీన్ జా, అంటే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది, ఫిఫ్టీన్ డిగ్రీస్. ఎక్కడుంది, option third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు సమాంతర రేఖలను ఖండించే తిర్యగ్రేఖకు ఒకే వైపు గల అంతర్కోణాల నిష్పత్తి వన్ is to five అయినా అందరి చిన్న కోణం ఎంత? రెండు సమాంతర రేఖలు ఈ విధంగా ఉన్నాయి. దీనికి ఈ రెండు సమాంతర రేఖలను ఒక తిర్యగ్ రేఖ ఈ విధంగా ఖండించినట్టయితే తిర్యగ్ రేఖకు ఒకే వైపునున్నటువంటి అంతర్కోణాలు ఇవి. ఈ అంతర్కోణాల నిష్పత్తి ఇది వన్ పార్ట్ అయితే ఇది ఫైవ్ పార్ట్స్. మొత్తం టోటల్గా సిక్స్ పార్ట్స్ అనేది అంటే సహా అంతర్కోణాలు మొత్తం ఎప్పుడు కూడా వన్ ఎయిటీ డిగ్రీస్, అంటే సిక్స్ పార్ట్స్ అనేది వన్ ఎయిటీ డిగ్రీస్. కానీ వన్ పార్ట్ అనేది ఏమవుతుంది, one part equal to one eighty by thirty అనమాట. థర్టీ వన్ జా థర్టీ సిక్స్ జా, అంటే వన్ పార్ట్ is six degrees. అయితే మనకి అందులో చిన్న కోణం అన్నాడు. చిన్న కోణం అంటే ఇదే ఈ వన్ పార్ట్ అనమాట. వన్ పార్ట్ ఏమవుతుంది, సారీ సిక్స్, ఇది సిక్స్తో డివైడ్ చేయాలి, థర్టీ డిగ్రీస్ అనమాట. సిక్స్తో డివైడ్ చేయాలి. వన్ పార్ట్ is సిక్స్తో డివైడ్ చేస్తే ఆరు ముప్పైలు అనమాట. అంటే ఒక పార్ట్ అనేది ముప్పై డిగ్రీలు రావడం జరిగింది. అందులో చిన్న పార్ట్ అనేది ఏంటి? వన్ పార్ట్ అనమాట. చిన్న కోణం కావాలంటే చిన్న పార్ట్ చూడాలి. వన్ పార్ట్ ఈక్వల్ ఎంత వచ్చింది? Thirty degrees. అంటే ఈ కోణం అనేది ముప్పై డిగ్రీలు అనమాట. ఈ కోణం అనేది ఐదు ముప్పైలు నూట ఎనభై నూట యాభై డిగ్రీలు అనమాట. ఇది ముప్పై డిగ్రీలు, ఇదేమో నూట యాభై డిగ్రీలు. ఏది చిన్న కోణం? ముప్పై డిగ్రీలు. Answer second option is right answer అవుతుంది. ఇవన్నీ కూడా ఏపీఎస్జిటి ఇది టూ థౌజండ్ నైన్టీన్లో సెషన్ టూలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ అనమాట. చూడండి, ఈ క్వశ్చన్ కూడా ఏపీఎస్జిటి టూ థౌజండ్ నైన్టీన్లో సెషన్ టూలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ కూడా మనకి ఏపీఎస్జిటి టూ థౌజండ్ నైన్టీన్లో ఇది ఎస్ టూలో అంటే సెషన్ టూలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ప్రింటింగ్ మిస్టేక్స్ చాలా ఉన్నాయి, వాటిని గమనిస్తూ మీరు చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు సంపూరక కోణాలు ఫైవ్ is to seven నిష్పత్తిలో ఉంటే అందులో ఒక కోణం డిగ్రీల్లో అని అన్నాడు. సంపూరక కోణాలు అంటే ఆ రెండు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు. అంటే ఇది ఫైవ్ పార్ట్స్, ఇది సెవెన్ పార్ట్స్. టోటల్గా ఎన్ని పార్ట్స్ అయ్యాయి? Twelve parts. ఆ ట్వెల్వ్ పార్ట్స్ అనేది మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట. One part is one eighty by twelve. Twelve one జా ట్వెల్వ్ వన్ జా ట్వెల్వ్, ఇంకా సిక్స్ జీరో ఉంది, ట్వెల్వ్ ఫైవ్ జా సిక్స్టీ. అంటే వన్ పార్ట్ అనేది ఫిఫ్టీన్ డిగ్రీస్ అనమాట. కానీ అందులో ఇది ఫైవ్ పార్ట్స్, ఇది సెవెన్ పార్ట్స్. ఫైవ్ పార్ట్స్ అనేది ఏమవుతుంది? Five into one part value ఎంత? ఫిఫ్టీన్. ఫైవ్ ఫిఫ్టీన్ జా సెవెంటీ ఫైవ్. అందులో ఒక కోణం సెవెంటీ ఫైవ్ ఉందా ఎక్కడైనా? లేదు. ఇప్పుడు ఇది సెవెన్ పార్ట్స్ అనేది కనుక్కుందాం. Seven parts equal seven into fifteen. Seven fifteen జా one nought five. One nought five degrees ఎక్కడైనా ఉందా? ఉంది. Third option is right answer అవుతుంది. Next question, four x plus twenty one మరియు ఫైవ్ ఎక్స్ మైనస్ త్రీ రేఖలు సమాంతర మరియు తిర్యగ్రేఖకు ఒకే వైపు గల అంతర్కోణాలు. అంటే రేఖల సమాంతర రేఖలు ఇవి, తిర్యగ్రేఖ ఇది. ఈ తిర్యగ్రేఖకు ఒకే వైపున ఉన్నటువంటి తిర్యగ్రేఖకు ఒకే వైపున గల అంతర్కోణాలు అటువి. ఇదొక కోణం, ఇదొక కోణం, అంతర్కోణం. ఈ కోణం four x plus twenty one, ఈ కోణం ఏమో ఫైవ్ ఎక్స్ మైనస్ త్రీ. ఈ సహ అంతర కోణాలు మొత్తం ఎప్పుడు కూడా నూట ఎనభై డిగ్రీలు అనమాట. అంటే ఈ రెండింటిని మొత్తం చేస్తే నైన్ ఎక్స్, ఈ రెండు యాడ్ చేస్తే నైన్ ఎక్స్. ఇక్కడ చూడండి, ట్వంటీ వన్ మైనస్ త్రీ అంటే ప్లస్ ఎయిటీన్, that equal ఎంత? One eighty degrees.
నైన్ ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఈ నైన్తో డివైడ్ చేసేయండి. లేకపోతే ఏం చేయాలంటే నైన్తో డివైడ్ చేసాం అనుకోండి, నైన్ ఎక్స్ జా నైన్ టూ జా నైన్ ట్వంటీ జా, x plus two equal to twenty. నైన్తో ప్రతి పా టర్మ్ని ఈ టర్మ్ని ఈ టర్మ్ని ఈ టర్మ్ని డివైడ్ చేస్తాం. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ట్వంటీ. ఈ ప్లస్ టూ ఈ టైప్ వస్తే minus two, that equal to eighteen. మన ఆన్సర్ ఏమవుతుంది? First one is right answer అవుతుంది. నెక్స్ట్ కొంచెం చూడండి. రెండు సమాంతర రేఖలను ఖండించే తిర్యగ్రేఖకు ఒకే వైపు గల అంతర కోణాల నిష్పత్తి టూ is to three అన్నాడు. అంటే ఇలా రెండు సమాంతర రేఖల్ని ఒక తిర్యగ్రేఖ ఖండించినట్టయితే ఇలా ఒకే వైపున గల అంతర కోణాలు ఇది ఇదేమో టూ పార్ట్స్ ఉంటే ఇదేమో three parts, two is to three అంటే అదనమాట. ఈ రెండు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు అంటే two parts three parts add చేస్తే ఫైవ్ పార్ట్స్ అనేది వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట. మరి వన్ పార్ట్ అనేది ఏమవుతుంది? వన్ ఎయిటీ బై ఫైవ్ అనమాట. ఐదు మూడుల పదిహేను, ఇంకా మూడు మిగిలింది, మూడు సున్నా ఐదు ఆరులు, అంటే one part is thirty six degrees. అందులో చిన్న కోణం అన్నాడు. చిన్న కోణం అంటే త్రీ పార్ట్సా టూ పార్ట్సా? టూ పార్ట్స్ అనమాట. Two parts equal to two into one part value ఎంత? Thirty six degrees, that equal to seventy two degrees అనేది చిన్న కోణం అవుతుంది. ఎక్కడుంది? Third option is right answer. ఇది ఏపీఎస్జిటి టూ థౌజండ్ నైన్టీన్లో సెషన్ వన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు సంపూరక కోణాల నిష్పత్తి ఫైవ్ is to four అయినా ఆ కోణాలు ఏంటి అని అడిగాడు. ఇది ఏపీఎస్జిటి టూ థౌజండ్ నైన్టీన్లో ఎస్ ఎస్ టూలో సెషన్ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్. చూడండి, సంపూరక కోణాలు అంటే ఆ రెండు కోణాలు మొత్తం ఖచ్చితంగా నూట ఎనభై డిగ్రీలు కావాలి. అంటే ఇది ఫైవ్ పార్ట్స్, ఇది ఫోర్ పార్ట్స్ కలిపితే నైన్ పార్ట్స్ అనేది మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట. వన్ పార్ట్ అనేది ఏమవుతుంది? One eighty by nine, nine one జా నైన్ ట్వంటీ జా, అంటే ట్వంటీ డిగ్రీస్ అనేది వన్ పార్ట్ అనమాట. మనకి ఏమడుగుతున్నాడు? ఆ కోణాలు అంటే ఫైవ్ పార్ట్స్ అనేది ఎంత కోణం అవుతుంది? Five into twenty that equal hundred degrees అనేది ఒక కోణం. ఇది ఫోర్ పార్ట్స్, ఫోర్ పార్ట్స్ అంటే four into twenty that equal to four twenty జా ఎయిటీ డిగ్రీస్ అనేది ఒక కోణం అవుతుంది. హండ్రెడ్ డిగ్రీస్ ఎయిటీ డిగ్రీస్ ఎక్కడుంది? ఫోర్త్ ఆప్షన్లో ఉంది. కాబట్టి fourth one fourth one is our answer. చూడండి నెక్స్ట్ ఫార్టీ నైన్త్ క్వశ్చన్. ఒక కోణం దాని పూరక కోణం కన్నా ఇరవై ఆరు డిగ్రీలు ఎక్కువ. ఒక కోణం ఎక్స్ అనుకుందాం, దాని పూరక కోణం అనేది నైంటీ మైనస్ ఎక్స్, దాని పూరక కోణం కన్నా ఇరవై ఆరు ఎక్కువ అని అన్నాడు. ఇరవై ఆరు ఎక్కువ అంటే దీనికి ఎక్కువ అనమాట, ఇరవై ఆరు that equal to. ఇప్పుడు ఈ ఎక్స్ని ఈ టైప్ తీసుకురండి, ఎక్స్ ప్లస్ ఎక్స్ అవుతుంది అనమాట. అంటే ఈ మైనస్ ఎక్స్ ఈ టైప్ వస్తే మైనస్ ప్లస్ ఎక్స్ అవుతుంది. పూరక కోణం అంటే చూడండి, ఒక కోణము దాని పూరక కోణం అంటే నైంటీ మైనస్ ఎక్స్ అనమాట. ఈ నైంటీ వైపు ఈ ట్వంటీ సిక్స్ ఇటేపు వస్తే మైనస్ ట్వంటీ సిక్స్ అవుతుంది. మరి నైంటీలోంచి ట్వంటీ సిక్స్ సబ్ట్రాక్షన్ చేయాలి. ఈ రెండు యాడ్ చేస్తే టూ ఎక్స్, ఈ నైంటీలోంచి ట్వంటీ సిక్స్ని సబ్ట్రాక్షన్ చేస్తే మనకి ఎంత వస్తుందంటే టెన్లో సిక్స్ పోతే ఫోర్, ఇంకా ఎయిట్ ఉంటుంది, ఎయిట్లో టూ పోతే సిక్స్, ఎయిట్లో టూ పోతే సిక్స్. ఓకేనా? ఎక్స్ ఈక్వల్ ఏమవుతుంది? సిక్స్టీ ఫోర్ బై టూ అవుతుంది అన్నమాట. టూ త్రీ జా త్రీ టూ జా టూ టూ జా. ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? థర్టీ టూ డిగ్రీస్ వచ్చింది. ఎక్కువైనా ఆ కోణం కొలత ఎంత అని అడిగారు, థర్టీ టూ డిగ్రీస్ ఎక్కడుంది? Option one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మనకి ఫిఫ్టీ ఎయిత్ క్వశ్చన్ చూడండి. X plus twelve X minus ఫిఫ్టీలు సంపూరకాలు అయిన ఆ కోణాలు డిగ్రీల్లో అని అన్నాడు. అసలు యాక్చువల్గా ఈ క్వశ్చన్ అనేది మనం చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ క్వశ్చన్ అనేది ఏపీఎస్జిటి టూ థౌజండ్ ఫోర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఏ విధంగా చేయాలంటే, సంపూరకాలు అన్నాడు అంటే ఈ రెండు యాడ్ చేస్తే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట. అంటే ఈ ఎక్స్కి ఎక్స్ యాడ్ చేస్తే టూ ఎక్స్, ఇప్పుడు ఈ రెండు యాడ్ చేస్తే ఇదేమో ప్లస్ ట్వెల్వ్, ఇదేమో మైనస్ ఫిఫ్టీ, యాడ్ చేస్తే minus thirty eight, that equal to ఈ రెండు యాడ్ చేస్తే మనకు సంపూరకాలు అన్నాడంటే వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట. అప్పుడు టూ ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఈ థర్టీ ఎయిట్ ఇటేపు వస్తుంది అనమాట, one eighty plus thirty eight degrees అవుతుంది. టూ ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? రెండు వందల పద్దెనిమిది డిగ్రీలు అవుతుంది అనమాట. మరి ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? రెండు వందల పద్దెనిమిది బై టూ అంటే X equal to one nought nine. X value అనేది వన్ నాట్ నైన్ డిగ్రీస్ అనమాట. కానీ ఎక్స్ వాల్యూ అడగలేదు, ఆ కోణాలను అడిగాడు. ఆ కోణాలు ఎక్కడ ఉన్నాయి మనకి? ఆ కోణాలు చూడండి, ఇక్కడ మనకి ఏమన్నాడు? ఎక్స్ ప్లస్ ట్వెల్వ్ అన్నాడు. ఎక్స్ ప్లస్ ట్వెల్వ్ అంటే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది మనకి? One nought nine plus twelve that equal to one twenty one degrees. ఎక్కడా లేదు. నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటి? X minus fifty that equal to one nought nine minus fifty. X value అంటే వన్ నాట్ నైన్ అనమాట. That equal to ఎంత అవుతుంది? Forty one degrees. Forty one అయినా కాదు, fifty one, fifty nine, fifty nine degrees అవుతుంది. కానీ ఎక్కడ కూడా మనకు ఆప్షన్స్ లేవు. ఒక కోణం ఏమో one twenty nine, one twenty one, ఇంకొక కోణం ఏమో ఫిఫ్టీ నైన్, ఎక్కడ కూడా ఆన్సర్స్ లేవు. కాబట్టి ఇది టూ థౌజండ్ ఫోర్లో ఏపీఎస్జిటికి ఇచ్చినటువంటి క్వశ్చన్ అనేది ఈ విధంగా ఉంది. అంటే యాడ్ స్కోర్ అయ్యి ఉంటుంది. ఈ క్వశ్చన్ కూడా మనకి ఆన్సర్స్ అనేది ఆప్షన్స్ కరెక్ట్గా ఇవ్వలేదు. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.